Hello అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. భోజనం అయిందా ఫ్రెండ్స్ అందరిది? ఇది వచ్చి బేబీ కార్న్, ఇది పావు కేజీ ప్యాకింగు. ఇది చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలో. ఇవి బేబీ కార్న్ పావు కేజీ. ఇవి బేబీ కార్న్. వీటిని అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో మీరందరూ తప్పకుండా చూడండి నా లాంగ్ వీడియో. ఇవి ఫస్ట్ క్లీన్ చేసుకుందాం కుక్కర్లో వేసుకొని. ఇవన్నీ అయితే ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. మధ్యకి నిలువుగా కట్ చేసి అడ్డంగా కట్ చేయాలి వీటిని. మొత్తం అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కుక్కర్లో వేసుకుందాం. కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఒక విజిల్ వచ్చే వరకు పెట్టేసుకుందాం స్టవ్ మీద. బేబీ కార్న్ కావాల్సిన పదార్థాలు: ఒక ఎగ్ అయితే తీసుకున్నాను, కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక ఎగ్లో అయితే కొంచెం కారం. ఒక విజిల్ అయితే వచ్చింది. బేబీ కార్న్ ఉడుకుతుంది, ఇంకొక విజిల్ రానిద్దాం. కొంచెం కారం అయితే వేసుకున్నాం, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకుని కలిపేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం పెప్పర్ వేసుకుందాము. పెప్పర్ వేయలేదు ఇందాక. కొంచెం పెప్పరు చాలా మంచిది, అంటే మిరియాల పొడి. కారం కన్నా మిరియాల పొడి చాలా మంచిది, బాగుండిద్ది. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుందాం. తర్వాత చూపిస్తాను, లాంగ్ వీడియో కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్. బేబీ కార్న్ అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ప్లేట్లో వేసుకుందాం. ఇలా మొత్తం ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా అయితే మెత్తగా అయినాయి. ఇప్పుడు వీటిని అయితే డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టాను, హీట్ అవుతుంది. ఎగ్లో మసాలా అన్నీ వేసాం కదా, దీన్ని ఇలా డిప్ చేసి ఎగ్లో ఇలా కార్న్ఫ్లోర్ ఇది దీన్ని ఇలా అద్ది ఇలా అద్ది ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. సేమ్ మొత్తం అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ఎగ్లో ముంచేసి ఇలా చేయటమే. లాస్ట్లో ఫ్రై చేసుకుందాం. ఇలా ఎగ్లో జస్ట్ ఇలా సేమ్ మొత్తం అన్నీ అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? లాంగ్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. సేమ్ ఇలా మొత్తం ఇలా అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఆయిల్లో వేద్దాం. సిమ్లోనే పెట్టుకున్నాం. సిమ్లో ఉంచుకొని చక్కగా కాల్చుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకున్నాం. కార్న్ఫ్లోర్లో డిప్ చేయాలి. ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. ఓకేనా? ఇవన్నీ అయితే చక్కగా ఫ్రై అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అవ్వాలి ఫ్రై, ఎర్రగా అవ్వాలి. యమ్మీ యమ్మీ బేబీ కార్న్ లాలీపాప్స్ అన్నమాట ఇవి. చాలా బాగుంటాయి బేబీ కార్న్ లాలీపాప్స్. Long video అయితే చూడండి, లాంగ్ వీడియో పెడతాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, తప్పకుండా చూడండి. ఇలా అయితే వచ్చాయి friends baby corn lollipops. మళ్ళీ ఇంకొక వాయి వేసాను. లాంగ్ వీడియో చూడండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. హైలో పెట్టకూడదు ఫ్రెండ్స్, సిమ్లో ఉంచి చేయించుకోవాలి. లోపల కూడా చక్కగా మెత్తగా అయిపోయింది ఉడికి. హైలో పెట్టుకుంటే ఏమైందంటే మాడిపోయిద్ది, అప్పుడు టేస్ట్ మారిపోయిద్ది, బాగోదు మాడిపోతే. సిమ్లో ఉంటే చక్కగా లోపల నుండి కాలుకుంటా వస్తుంది కదా, బాగుండిద్ది. Yummy yummy lollipop, baby lollipops, baby corn lollipops అన్నమాట ఇవి. Okay friends, yummy yummy baby corn lollipops ready అయిపోయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఓకేనా friends? Yummy yummy baby corn lollipops ready అయిపోయి ఎలాగో ప్రిపేర్ చేయాలో లాంగ్ వీడియో అయితే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. లైక్ ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్, బాయ్ ఫ్రెండ్స్.